Hi hello crazy Josh YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోని అయితే నేను కొన్ని రకాల మొక్కలను అయితే నాటుతున్నానండి. అవైతే చూపించబోతున్నాను. మొక్కల యొక్క ఉపయోగాలు, వాటిని రక్షించడం వలన అవి మనల్ని ఎలా తిరిగి రక్షిస్తాయి అని తెలుసుకుందామండి. వృక్ష రక్షతి రక్షిత అన్నారు కదండి, వీటి గురించి అయితే తెలుసుకుందాము. మొక్కల ఉపయోగాలు, వాటి యొక్క వాటి నుండి మనం ఎలా రక్షించబడతామని అయితే తెలుసుకుందామండి. క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వృక్షాలను రక్షించడం మూలన మనల్ని ఎలా రక్షిస్తాయో తెలుసుకుందామండి. నేనైతే కొన్ని రకాల మొక్కలను అయితే చూపించుతున్నాను. ఇవే నేను నాటబోతున్నానండి. పక్షుల యొక్క శబ్దాలు, రాగాలు, స్వచ్ఛమైన గాలి, ఇదైతే అలాగే ఉంచానండి. మనం వృక్షాలను రక్షిస్తే అవి ఏ విధంగా రక్షిస్తాయి? వృక్షాల నుండి ప్రాణవాయువు అండి. మనం ప్రాణవాయువు లేకుండా ఒక గడియ ఉండగలుగుతామా అండి? అసలు జీవించగలుగుతామా? ప్రాణవాయువు అయితేనేమండి, అసలు మనం తినేవి పుష్పాలు ఇలాగ ఎన్ని ఉన్నాయండి. కరోనా టైంలో కూడా చూడండి, ప్రాణవాయువు కోసం సిటీలో ఉన్న వాళ్ళనైతే పల్లెటూళ్ళకి వెళ్ళిపోండి, ఇక్కడ స్వచ్ఛమైన గాలి లేదని డాక్టర్స్ చెప్పడం, అందరూ సిటీ ఖాళీ చేసి పల్లెటూళ్ళకి రావడం, ఇదంతా తెలిసిందే కదండి. ఇంకా ఎన్ని ఉన్నాయంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడైతే కాల ఇంటింటికి బైకు, ఇంటింటికి వాహనం లేకుండా అయితే లేదండి. కాలుష్యాల నుండి అయితే మనల్ని రక్షించేది వృక్షాలు మాత్రమేనండి. ఇంకా మరొకటి అయితే ఏదీ లేదండి. వృక్షాలను రక్షించడం మూలాన మనకు సమయానికి వర్షం పడుతుందండి. వర్షం పడడం మూలాన మనకు దాహం తీరుతుంది. పశువులకు కానీ పక్షులకు కానీ మనకు కానీ నీళ్ళు లేకుండా మనకైతే ఏది ఉండదండి. వర్షాలు పడాలన్నా కూడా వృక్షాలే కారణమవుతాయండి. ఇంకా వాటి నుండి వచ్చే ఫలాలు తినడం మూలన మనకు ఆరోగ్య సమస్యలు దూరం అవ్వడం, కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం. వర్షాకాలం అవడంతో రైతులైతే ఇలా మొక్కలు నాటి పొలాలను దున్ని మంచిగా పంటలు వేయడానికి ఇదైతే చేస్తారు కదండి. ఇప్పుడైతే అదే ప్రాసెస్ నడుస్తుంది. చూడండి, నేనైతే కొన్ని రకాల మొక్కలు అయితే నాటుతున్నాను, అవే చూపించుతున్నాను. ఆకుకూరలు కూడా వాటి నుండే రావాలండి. కూరగాయలు ఇంకా మనం తయారు చేసుకునే ఇంట్లో తయారు చేసుకునేవి మంచాలు, ఎన్నో రకాల వస్తువులు తయారు చేసుకుంటున్నాం కదండి. సోఫా సెట్స్ అని, ఇంకా కుర్చీలని, డైనింగ్ టేబుల్ అని, అలాగా ఎన్నో రకాల వస్తువులు తయారు చేసుకోవడానికి మనం చదువుకునే పుస్తకాలు కూడా వృక్షాల నుండి వచ్చే కలప నుండే రావాలండి. మనకి ఇప్పుడైతే అవైలబుల్గా గ్యాసులు ఉన్నాయి కదండి. ఇంకా మన అమ్మమ్మల కాలం నుండి అయితే కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకోవాలండి. ఆ కట్టెల పొయ్యికి అవి చెట్లు ఎండిపోయినాక కట్టెలు వండుకో వంట చేసుకోవడానికి ఉపయోగపడండి. మనుషులను చనిపోయిన తర్వాత ఎవి తోడ వస్తాయో రావో తెలియదు కానీ మనల్ని కాల్చడానికి కూడా కట్టెలు అవసరం అండి. ఇంకోలాగా అనుకోకండి, వాటి యొక్క ఉపయోగాలు అయితే చెప్తున్నాను నేను. పుష్పాలు మనకు చర్మ వ్యాధులు నుండి రక్షించడానికి వాటి యొక్క ఆకుపసర్లు, అది వేపాకు కానీ, ఇంకా బంతాకు కానీ, కలబంద ఇలాంటివి అయితే మన చర్మాన్ని సౌందర్యంగా ఉంచడానికి ఇంకా ఎంత ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయో చెప్పండి చూడండి. నేనైతే బీరకాయని అలా పండిపోయిన బీరకాయని అలా ఎండి పెడితే విత్తనాలు అయితే వచ్చాయండి. అవి అయితే నాటుతున్నాను. అవి మొలుస్తాయో లేవో తెలియదు, చూడాలండి. మనం అగ్గిపుల్ల కానుండండి, మనం మనం అగ్గి వెలిగించుకోవడానికి అగ్గిపుల్ల కానుండి, అగరబత్తుల కానుండి, నా రైతు దున్నే నాగలి కానుండి, అలా కొంక, పార, గడ్డపార, ఇట్లా గడ్డపార కాదు కానండి పార, ఇట్లా కొన్ని రకాల వస్తువులు తయారు చేసుకోవడానికి చాలా విధాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. ఇంకా ఆక్సిజను, మనం ఆయుర్వేదిక్ మందులు వృక్షాల నుండే తయారవుతాయండి. ఆకుల నుండి, వేళ్ళ నుండి, పుష్పాల నుండి మనం వేసుకునే ట్యాబ్లెట్స్ మనం ఆరోగ్యంగా ఉండడానికి. అసలు వృక్షాలు లేని మానవుడు మనుగడ లేదండి. ఏమంటారు, కాదంటారా? ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇంకా చాలా వృక్షాల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అసలు రోజు కాదు కదా, ప్రతిరోజు ఎంత వాటిని ప్రార్థించినా తప్పులేదండి. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్మెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు సపోర్టివ్గా ఉంటుంది. మరింత వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you, thank you so much.